రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలంన ఈ కార్యమును త్వరపెట్టుదును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఎన్నడూ కూడా ఒంటరి వారము కాము. ఈ లోకంలో అనేకులు నన్ను వారు విడిచిపోయారు, నాకు వీరు అన్యాయం చేసేశారు, ఇక నా జీవితము ఒంటరి జీవితమే, భర్త వదిలేసింది, భార్య వదిలేశాడు, తల్లిదండ్రులు నన్ను కాదన్నారు, బిడ్డలు నన్ను త్రోసివేశారు అని చెప్పి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అయితే నీవు గనక దేవుడిని కలిగి ఉన్నట్లయితే నీవు ఒంటరి వాడవు కాదు, నీవే బలమైన జనము. ఎందుకంటే లోకమంతా ఒక్కవైపు ఉండి నీవు ఒంటరిగా ఉండి దేవుడు నీ పక్షమున ఉన్నాడా, నీవే వారందరిపైన విజయమును సాధిస్తావు. లోకమంతా నీ పక్కన ఉండి దేవుడు నీకు దూరముగా ఉంటే అది వ్యతిరేకత. అయితే లోకము నీకు వ్యతిరేకంగా ఉండి దేవుడు నీ పక్షమున ఉంటే నీకే విజయము. కాబట్టి ఆ రీతిగా నీవు దేవుడిని కలిగి ఉండుట అనేది ఎంతో ప్రాముఖ్యము. మరి నీవు ఒంటరి అయినటువంటి భావన కలిగినప్పుడు అందరికంటే సర్వశక్తిమంతుడు, ఆ అందరినీ సృష్టించినటువంటి వాడు నాకు తోడుగా ఉన్నాడు, కాబట్టి నాకు భయము లేదు అనేటువంటి హృదయాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు నిన్ను ఏదీ కూడా బాధింపదు. ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి మనిషి అయినా నీకు బాధ కలుగజేయడు. ఎందుకంటే విశ్వాసములో, నమ్మకములో, నిరీక్షణలో, దేవునితో సహవాసంలో నీవు అంతా ఉన్నత స్థాయికి చేరుకున్నట్లే. నీవు ఒంటరి అనేటువంటి భావన అనేదే నీ దరి చేరదు. నీవు యేసును ఆశ్రయించినప్పుడు, దేవుణ్ణి నమ్ముకొని ఉన్నప్పుడు నీవు ఒంటరి వాడవు కాదు. బలమైనటువంటి వాడు నీ పక్షమున ఉన్నాడు. యుద్ధములు జరిగించేవాడు నీ పక్షమున ఉన్నాడు. ప్రకృతిని శాసించేవాడు నీ పక్షమున ఉన్నాడు. సర్వ సృష్టికర్త నీ పక్షమున ఉన్నాడు. నీవు ఒంటరి ఎందుకవుతావు? బలమైన జనమే. ఆయన ఒక్కడే తోడుగా ఉంటే నీవు బలమైన జనమే. ఏ ఒక్కరూ కూడా నిన్ను జయించలేరు. ఏ విషయంలో కూడా నిన్ను జయించలేరు. లోకుల దృష్టిలో నీవు ఎన్నికలేని వాడవవ్వచ్చుగాక, కానీ నీ దేవుని దృష్టిలో కాదు. నీవు అమూల్యమైనటువంటి వాడవు, నీవు ప్రియమైనటువంటి వాడవు. ఆయన ప్రేమ నీకు కనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి తగిన కాలమందు కార్యము జరుగుతుంది, త్వరగా జరుగుతుంది. ఓపిక పట్టు, కొంచెము ఓపిక పట్టు. తగిన కాలమందు ఆయన చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. కంగారు పడిపోకు. ఇంకా జరగట్లేదు, ఇంకా ఇంతే, అందరూ దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, అందరూ తృణీకరిస్తున్నారు, ఎవ్వరూ నన్ను పట్టించుకోవటం లేదు. దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు.
కొంచెము ఓపిక పట్టు, కొంచెము ఓపిక పట్టు, దేవుడు కార్యాలు చేస్తాడు. నమ్మకము కలిగి ఉండు, విశ్వాసము కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. ప్రతి పరిస్థితి మారుతుంది, ప్రతి కాలము మారి తీరాల్సిందే. రాత్రి తర్వాత పగలు వచ్చినట్లు నీ జీవితంలో చీకటి తర్వాత వెలుగు ఉదయించాల్సిందే. అలాగని ఎల్లప్పుడూ చీకటి వెలుగుల జీవితం అవసరం లేదు. ఎల్లప్పుడూ నిత్యమైన వెలుగుగా దేవుడు నీకుంటే ఆ చీకటిని కూడా నీవు జయించి వేసి వెలుగువంతమైన జీవితాన్ని సదాకాలము నీవు జీవిస్తావు. కాబట్టి సర్వశక్తిమంతుడైన వానియందు నమ్మకముంచు, విశ్వాసముంచు. ఏ మాత్రము కూడా ఏ మాత్రము కూడా ఒంటరిని అనేటువంటి భావన నీ దరి చేరనీయకు. అపవాది అనేకులను ఎలాంటి నిరాశలోనికి, నైరాశ్యంలోనికి నెట్టివేసి వారి ప్రాణాలు తీసే వరకు వాడు వెళ్ళిపోతాడు. వాడికి అవకాశం ఇవ్వవద్దు. దేవుడు మన పక్షమున ఉన్నాడు. బలమైన జనము మనము. కాబట్టి మనము తగిన కాలమందు కార్యమును నెరవేర్చునట్లు బలమైన దేవుని హస్తము కింద వినయము కలిగి ఉందాము. ఆయనే మనలను రక్షించి కాపాడి నిలవబెడతాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించి బలముతో మమ్మల్ని నింపినందుకు నీకే స్తోత్రాలు. అద్భుతమైన నీ వాక్యం ద్వారా మరి ఒకసారి మాకు ఆదరణ కలిగించావు, నమ్మకము, విశ్వాసము, ధైర్యాన్ని కలిగించావయ్యా, నీకే స్తోత్రాలు. అవును, ప్రతిరోజు నీ వాక్యము మాకు అత్యవసరమే. అది మాకు వెలుగును చూపిస్తుంది, అది మమ్మల్ని ధైర్యపరుస్తుంది, అది మమ్మల్ని శుభ్రపరుస్తుంది. కాబట్టి ఇదిగో మరి ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతాడని, ఎన్నిక లేనివాడు బలమైన జనమవుతాడని, ఎందుకంటే నీవు తోడుగా ఉంటావు, ఎవరు విడిచిపెట్టినా నీవు చేయి విడవని దేవుడవు. కాబట్టి ఇది తప్పనిసరిగా మా జీవితాలలో జరిగి తీరేటువంటి కార్యము. మేము కొంచెం కాలము ఓపిక పట్టి నీవు చూపే రక్షణ ఊరకే నిలిచి చూచున్నట్లు విశ్వాసమును మాలో సంపూర్ణంగా పెంపొందింపజేసి ఆశీర్వదించండి. ఇదిగో అద్భుత ఆశ్చర్య కార్యాలతో మా జీవితాలను నింపి నీ నామాన్ని ఘనపరిచేటట్లు కృప చూపించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యంతో నింపండి, ఐశ్వర్యంతో నింపండి. ప్రతి లోటుపాట్లను తీసివేసి భౌతికంగా కావలసిన ప్రతి అవసరాన్ని అద్భుత రీతిగా నీవు తీర్చి బలపరిచి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమా ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.